ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు దేశాల పర్యటనపై వార్తా వ్యాఖ్య ఇప్పుడు వింటారు. శాంతియుతమైన ప్రపంచ ఆకాంక్షతో బ్రిక్స్ దేశాల మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల Ghana, Trinidad Tobago, Argentina, Brazil, Namibia దేశాలలో పర్యటించారు. ఐదు దేశాల పర్యటన కోసం ఈ నెల రెండవ తేదీన ఢిల్లీ నుంచి బయలుదేరి వెళ్లిన ఆయన బ్రెజిల్లో ఆరు, ఏడవ తేదీల్లో జరిగిన పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్నారు. తొలుత ఘనా రాజధాని అక్రా చేరుకున్న నరేంద్ర మోదీని ఘనా అధ్యక్షులు జాన్ ద్రమానీ మహమా స్వయంగా విమానాశ్రయానికి వచ్చి ఆత్మీయంగా స్వాగతించడం విశేషం. గత మూడు దశాబ్దాల్లో భారత ప్రధానమంత్రి ఘనాను సందర్శించడం ఇదే ప్రథమం. జాన్ ద్రమానీ మహమతో నరేంద్ర మోదీ సమావేశం అనంతరం రెండు దేశాల మధ్య నాలుగు ఒప్పందాలు కుదిరాయి. ఉభయ దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారాన్ని విస్తృత స్థాయి భాగస్వామ్యంగా మార్చాలని నిర్ణయించినట్లు ప్రధానమంత్రి తెలిపారు. తరువాత రోజు మూడవ తేదీన ఘనా దేశ పార్లమెంట్ను ఉద్దేశించి నరేంద్ర మోదీ ప్రసంగించారు. అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు నెలకొన్న ప్రస్తుత తరుణంలో భారత ప్రజాస్వామ్య స్థిరత్వం ఆశాకిరణంలా ప్రకాశిస్తోందని పేర్కొన్నారు. ప్రగతి పథంలో భారత్ పరుగు ఉత్ప్రేరకంగా పనిచేస్తూ అంతర్జాతీయ వృద్ధికి ఊతమిస్తోందన్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ ప్రపంచ శక్తి అని ఆయన అభివర్ణించారు. ఆ తరువాత కరీబియన్ దేశమైన ట్రినిడాడ్ అండ్ టొబాగోలో పర్యటించిన ప్రధానమంత్రి ఆ దేశంలోని భారత సంతతి ప్రజలతో జరిగిన ఆత్మీయ సమావేశంలో ప్రసంగించారు. నవభారత్ ప్రగతికి ఆకాశం కూడా హద్దు కాదని వ్యాఖ్యానించారు. దేశాభివృద్ధి ఫలాలు ప్రస్తుతం ఆపన్నులకు అందుతున్నాయని పేర్కొన్నారు. ట్రినిడాడ్ టొబాగో జనాభాలో దాదాపు నలభై శాతం మంది వరకు భారత సంతతి వారే ఉన్నారని, వారిలో ఆరో తరం వారి వరకు దేశాంతర భారత పౌరసత్వం Overseas Citizenship of India O C I కార్డులు జారీ చేస్తామని భారత ప్రధానమంత్రి ప్రకటించారు. ట్రినిడాడ్ అండ్ టొబాగో పార్లమెంట్ సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి కూడా నరేంద్ర మోదీ ప్రసంగించారు. మరోవైపు ఈ నెల ఆరు, ఏడవ తేదీల్లో బ్రెజిల్లోని రియో డి జెనీరోలో జరిగిన బ్రిక్స్ దేశాల శిఖరాగ్ర సదస్సులో ప్రధానమంత్రి పాల్గొన్నారు. బ్రెజిల్, రష్యా, చైనా, దక్షిణాఫ్రికా దేశాల నేతలు పాల్గొన్న బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ అభివృద్ధి, వనరుల పంపిణీ, భద్రత సహా అన్నింటా ద్వంద్వ ప్రమాణాలతో దక్షిణార్ధగోళం బాధింపబడుతోందని పేర్కొన్నారు.
ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి వంటి కీలక సంస్థలను ప్రస్తుత అవసరాలకు తగ్గట్లుగా సంస్కరించాల్సిన ఆవశ్యకత ఉందని స్పష్టం చేశారు. నేటి ప్రపంచానికి కొత్త బహుళధ్రువ, సమ్మిళిత వ్యవస్థలు అవసరమని, అంతర్జాతీయ సంస్థల్లో సమగ్ర సంస్కరణలతోనే ఆ దిశగా మార్పు మొదలవ్వాలని సూచించారు. ఇలా ఉండగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the National Order of the Southern Cross లభించింది. ఈ నెల తొమ్మిదవ తేదీన ఆఫ్రికా దేశమైన నమీబియాలో పర్యటించిన నరేంద్ర మోదీ దేశ పార్లమెంట్ సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. కేవలం ముడిసరుకు వనరుగా ఆఫ్రికా మిగిలిపోకూడదని, విలువ సృష్టి, సుస్థిరాభివృద్ధిలో ముందుండి నడవాలని ఆకాంక్షించారు. బ్రిక్స్ వంటి ప్రతిష్టాత్మక శిఖరాగ్ర సదస్సులో పాల్గొని మూడు దేశాల పార్లమెంట్లలో ప్రసంగించి ఐదు దేశాల్లో ఎనిమిది రోజుల పాటు సాగిన నరేంద్ర మోదీ పర్యటన ఆయా దేశాల అభివృద్ధికి మద్దతు ఇచ్చేందుకు భారతదేశ నిబద్ధతను స్పష్టం చేయడంతో పాటు భారత్తో ఆ దేశాల సంబంధాలను బలోపేతం చేయడంలో ఎంతగానో దోహదపడిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు దేశాల పర్యటనపై వార్తా వ్యాఖ్య ఇప్పటి వరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం జి అరుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.